తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠ దర్శనం కోసం తిరుపతిలో టోకెన్లు జారీ చేస్తున్న కేంద్రం వద్ద తొక్కిసలాటలో భక్తులు మరణించడంపై మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Ys Jagan Mohan Reddy తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. vaikuntha ekadasi దర్శనం కోసం వచ్చిన భక్తులు ఇలా ప్రాణాలు కోల్పోవడం అత్యంత విచారకరమన్నారు. తక్షణం అక్కడ పరిస్థితుల్ని చక్కదిద్దడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారు కోలుకోవాలని ఆకాంక్షించారు. అయితే ఇప్పటిదాకా మరణించిన భక్తుల సంఖ్య 6కు చేరినట్టు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక Tirupathi తొక్కిసలాట ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందన్న చంద్రబాబు ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకి తక్షణం ఆదేశించారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని చంద్రబాబు ఆదేశించారు.